Hello everyone, this is Lavanya. Welcome back to my channel. ఇవాళ నుండి కరెక్ట్గా 9 రోజుల పాటు మేమైతే తీజ్ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఇవాళ డే 1 కదా, సో అందుకు కావాల్సిన ఏర్పాట్లు అయితే చక్కగా చేసేస్తున్నాం. సో ఇంట్లో కూడా చాలామంది వర్క్ చేస్తారు. ఇక నేను కూడా బయట పందిరి బయట ముగ్గు అయితే వేస్తున్నాం. సో ఇవాళ డే 1 కదా, ఇవాళ ఏం చేపిస్తామంటే కేవలం పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, అంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా, కేవలం వాళ్ళతో మాత్రమే గోధుమలు అనేవి నానబెట్టిస్తాం అన్నమాట. అది డే 1 ప్రాసెస్. అక్కడ నుండి కంటిన్యూ అవుతుంది మా తీజ్ ఫెస్టివల్. ఇవాళ డే 1 కాబట్టి చాలామంది వస్తారు. సో ట్రెడిషనల్గా కనిపించాలని నేనైతే ఇంటి బయట ముగ్గు అయితే వేస్తున్నా. చాలా చక్కగా మన సాంప్రదాయం ప్రకారం చాలా మంచి ముగ్గు అయితే ట్రై చేసిన, సూపర్గా వచ్చింది. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా బాగా వచ్చింది డిజైన్ కూడా. సో ఇంట్లో కూడా చాలామంది వర్క్ చేస్తారు. ఇవాళ డే 1 కాబట్టి చాలా వర్క్ ఉంటుంది. సో ఇంట్లో కూడా హడావిడిగా ఉంది, బయట కూడా చాలా ట్రెడిషనల్గా కనిపించాలని నేనైతే ముగ్గు చాలా పెద్దగా వేసేసిన. సో నాకు ప్లేస్ దొరికితే చాలు, మామూలుగా ఉండదు. ఇక మన ఫెస్టివల్ కాబట్టి చాలా ట్రెడిషనల్గా చాలా మంచి ముగ్గు అయితే ట్రై చేసిన, సూపర్గా వచ్చింది. ఇవాళ ఫస్ట్ డే కాబట్టి చాలామంది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వాళ్ళకి ట్రెడిషనల్గా కనిపించాలి అంటే మనం పందిరి ముందు అయితే చాలా మంచి ముగ్గు అయితే ట్రై చేయాలి. అందుకే నేనైతే ఆటోమేటిక్గా అప్పటికప్పుడే ఒక డిజైన్ అయితే ట్రై చేసిన, సూపర్గా వచ్చింది. సో ఇవాళ నేను ఏం చేసిన అంటే ఆవు పేడతో కల్లాపు చల్లిన కదా, అందుకే చాలా బాగా అనిపిస్తుంది. రోజు ప్రతిరోజు ఆవు పేడతోనే కల్లాపు చల్లి ఇలా ముగ్గులు అయితే వేస్తా. 9 రోజుల పాటు నేను ముగ్గులు అయితే చాలా పెద్దగానే ట్రై చేస్తా. ఇవాళ నుండి కరెక్ట్గా 9 రోజుల పాటు సెలబ్రేషన్స్ ఉంటాయి కదా. సో డ్యాన్స్, దాండియా, ఇలా చాలా అంటే చాలా ఈవెంట్స్ ఉన్నాయి. నైట్ ప్రోగ్రాంలో చాలామంది పార్టిసిపేట్ చేసే అవకాశం అయితే ఉంది కదా. సో వాళ్ళకు మంచిగా ట్రెడిషనల్ కనిపించాలని నేను ముగ్గు అయితే చాలా పెద్దగా ట్రై చేసిన. సో ఈ ముగ్గుకి సైడ్ బార్డర్ సింపుల్గా వేస్తేనే చాలా బాగుంటుంది. నేను ముగ్గుకు తగ్గట్టుగా సైడ్ బార్డర్స్ అయితే సింపుల్గా వేసేస్తా కదా. సో ఇవాళ నేను ట్రై చేసిన ఈ డిజైన్కి సైడ్ బార్డర్ సింపుల్గా వేసిన చాలా బాగా కనిపిస్తుంది. సో మన ట్రెడిషనల్గా కనిపించాలని నేనైతే మంచి డిజైన్ అయితే ట్రై చేసిన. తీజ్ పండుగ మొదటి రోజు వేసిన ముగ్గు ఎలా ఉందో లాస్ట్ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys.